వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
ఒక దేశ ప్రధాని లేదంటే ప్రతిపక్షంలోని కీలక నేత ఆస్తుల విలువ ఎంతుంటుంది? ఊహించడం కూడా కొంచెం కష్టమే కదా. కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఆస్తులను చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే. ఇటీవల వారు దాఖలు చేసిన అఫిడవిట్లో పలు ఆసక్తికర అంశాలు వెలుగు చూశాయి. ఇప్పుడిదే హాట్ టాపిక్గా మారింది. ఇంతకీ వీరికున్న ఆస్తుల విలువెంత? వీరిపై ఎన్ని కేసులు ఉన్నాయి? వీరి పేరుపై ఎన్ని బంగ్లాలు, కార్లు, స్థలాలు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు తమ ఆస్తుల వివరాలను ప్రకటిస్తున్నారు. ఈ క్రమంలో ప్రధాని మోదీ, కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ తమ ఆస్తుల వివరాలను అఫిడవిట్ రూపంలో సమర్పించారు. వారు తమ అఫిడవిట్లలో ఏం చెప్పారు? ఎవరికి ఎన్ని ఆస్తులున్నాయి? ఎవరి ఆస్తులు, అప్పులు ఎంత పెరిగాయి? ఇలాంటి అంశాలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. రాహుల్ గాంధీ విషయానికి వస్తే ఉత్తరప్రదేశ్లోని రాయ్ బరేలీ నుంచి ఎన్నికల బరిలో నిలిచారు. ఈ క్రమంలో రాయ్ బరేలీ నుంచి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా అందజేసిన అఫిడవిట్లో రాహుల్ తన ఆస్తుల వివరాలు వెల్లడించారు. మొత్తం ఇరవై కోట్ల ఆస్తుల్లో నాలుగు పాయింట్ మూడు కోట్ల విలువైన షేర్లు, మ్యూచువల్ ఫండ్స్ మూడు పాయింట్ ఎనిమిది ఒక్క కోట్లు, బ్యాంకులో నగదు ఇరవై ఆరు లక్షల ఇరవై ఐదు వేల నూట యాభై ఏడు, పదిహేను లక్షల విలువైన గోల్డ్ బాండ్స్ సహా మొత్తం తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు విలువైన చరాస్తులు ఉన్నాయని వివరించారు. స్థిరాస్తుల విషయానికి వస్తే రెండు పాయింట్ ఒకటి సున్నా కోట్ల విలువైన ఆస్తులను వారసత్వంగా అందుకున్నానని, తొమ్మిది కోట్ల విలువైన స్థిరాస్తులను తన సంపాదనతో కొనుగోలు చేశానని రాహుల్ చెప్పారు. మొత్తంగా స్థిరాస్తుల మార్కెట్ విలువ పదకొండు పాయింట్ ఒకటి ఐదు కోట్లని వెల్లడించారు. దీంతో పాటు నాలుగు పాయింట్ రెండు సున్నా లక్షల విలువైన మూడు వందల ముప్పై మూడు గ్రాముల బంగారం ఆభరణాలు ఉన్నాయని, యాభై ఐదు వేల నగదు ఉందని రాహుల్ గాంధీ తన అఫిడవిట్లో పేర్కొన్నారు. అన్ని స్థిర చరాస్తులు కలిపి మొత్తంగా ఇరవై కోట్ల ఆస్తులు, యాభై లక్షల అప్పులు ఉన్నాయని రాహుల్ గాంధీ వివరించారు. వారణాసి నుంచి మరోసారి లోక్సభ అభ్యర్థిగా ప్రధాని మోదీ బరిలో దిగారు. ఈ సందర్భంగా దాఖలు చేసిన అఫిడవిట్లో పలు ఆసక్తికర అంశాలు వెలుగుచూశాయి. ఆస్తులలో స్థిర చరాస్తుల వివరాలతో పాటు పెట్టుబడుల వివరాలను కూడా వివరించారు. దీనిలో తన చేతిలో ఉన్న నగదు యాభై రెండు వేల తొమ్మిది వందల ఇరవై అని పేర్కొన్నారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్ల విలువ రెండు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లుగా వెల్లడించారు. అలాగే గాంధీనగర్లోని State Bank of India N S C బ్రాంచ్లో డెబ్బై మూడు వేల మూడు వందల నాలుగు రూపాయలు, వారణాసిలోని శివాజీనగర్ శాఖలో ఏడు వేల రూపాయలు ఉన్నట్లు తెలిపారు. బాండ్లు డిబెంచర్లు, షేర్లు, మ్యూచువల్ ఫండ్స్లో మోదీకి ఎలాంటి పెట్టుబడులు లేవు. అయితే నేషనల్ సేవింగ్స్ సర్టిఫికేట్లో ప్రధాని మోదీ తొమ్మిది లక్షల పన్నెండు వేల మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలను పెట్టుబడిగా పెట్టినట్లు వెల్లడించారు. ఇక నలభై ఐదు గ్రాములు నాలుగు బంగారు రింగులున్నాయి. వీటి విలువ రెండు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలుగా ఉన్నట్లు చెప్పారు. ఇలా స్థూలంగా మోదీ చరాస్తుల విలువ మూడు కోట్ల రెండు లక్షల ఆరు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయలుగా తన అఫిడవిట్లో వెల్లడించారు. ఇక వ్యక్తిగత రుణాలు కానీ మోటార్ వెహికల్స్ కానీ ఏమీ లేనట్లు మోదీ తన అఫిడవిట్లో పేర్కొన్నారు. అంతేకాక అఫిడవిట్ ప్రకారం మోదీకి సొంతిల్లు కూడా లేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.